ఓయ్ హాయ్. పేరెంట్స్ పల్లెటూళ్ళల్లో ఉంటే వాళ్ళ పిల్లలు చాలా మట్టుకు సిటీల్లో సెటిల్ అవ్వడం అనేది కామన్గా వింటాం కదా. యాక్చువల్గా మేము అలాగే ఇక్కడ హైదరాబాద్లో ఉండేవాళ్ళమని నేను లాస్ట్ వీడియోలో చెప్పాను. ఇప్పుడు మేము కాకినాడలో సెటిల్ అయ్యాం కాబట్టి మా పేరెంట్స్ హైదరాబాద్లోనే ఉంటారు. సో ఎవ్రీ సమ్మర్కి, సంక్రాంతికి, దసరాకి నేను ఇక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తుంటాను. సమ్మర్లో ఏంటంటే వన్ అండ్ హాఫ్ మంత్ నేను ఇక్కడే ఉండిపోతాను. మా సైడ్ అంటే కాకినాడ సైడ్ కొంచెం ఎండలు అవి ఎక్కువ ఉంటాయని మా హస్బెండ్ పిల్లలకి ఇబ్బంది వద్దులే అని చెప్పి ఇక్కడే ఉండమని చెప్తారు. సో అలాగే ఎవ్రీ టైం ఇలాగ మామిడి పళ్ళు కూడా పంపిస్తారు. అక్కడ మేము కాకినాడలో ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు ఏదైనా అంటే ఇలాంటివి ఇంట్లో చేసిన పచ్చళ్ళు, స్వీట్లు, పళ్ళు ఇలాంటివన్నీ పంపిస్తుంటదమ్మ. ఇక్కడ ఉన్నప్పుడేమో మా హస్బెండ్ ఇలా పంపిస్తుంటారన్నమాట. సో ఆయన గుండెల నిండా ప్రేమతో పెట్టె నిండా పంపించిన పళ్ళు ఇందులో చూపిస్తున్నాను. ఆ తను అంటే అటు నరసాపురం సైడ్ పనుండి వెళ్ళారంట. అక్కడ మల్కీపురంలో ఈ అచ్చు బాగా ఫేమస్. సో ఈ షాప్ నుంచి తీసుకున్నారు ఈసారి. అంటే పర్టికులర్గా ఈ షాపే అనుకుంటున్నా ఎవ్రీ టైం. ఇది వరకు కూడా ఒకటి రెండు మూడు సార్లు తీసుకున్నారు కానీ పేరు అది గుర్తులేదు. ఇప్పుడు వీడియో తీసుకున్నాను కాబట్టి మేబీ ఆ షాపే అనుకుంటున్నా. అలాగే మోరే అని ఒక ఊరు ఉంటుంది, ఆ జీడిపప్పుకి చాలా ఫేమస్ ఆ ఊరు. ఇవేమో రాజోలు మామిడిపళ్ళు అనమాట. అంటే బంగినపల్లి మామిడిపల్లి కదా అని అనిపించవచ్చు, కానీ ఇవి రాజోల సైడ్ దొరికేవి కూడా తీయగా ఉంటాయి. అంటే రకం బంగినపల్లె, పండించేది రాజోల సైడ్ కాబట్టి రాజోలు మామిడిపళ్ళే ఇవి. వీటికంటే ముందు రెండు సార్లు వేరే పార్సల్స్ పంపించారు. ఫస్ట్ టైం పంపించినవి అయితే అవి అంటే ఇంకా తోటలోంచి ఇలా కోసిన కాయలు అలా పంపించేస్తారనమాట. పచ్చిగా ఉన్నాయి అవి, కొంచెం పండడానికి టైం పట్టినాయి కానీ తీయగానే ఉన్నాయి కాయలు. దాని తర్వాత కొబ్బ కొత్తపల్లి కొబ్బరి రకం పంపించారు. అవి ఇంకా ఒక టెన్ ఫిఫ్టీన్ కాయలు అయితే ఇంకా మిగిలి ఉన్నాయి. ఇప్పుడు ఇవి పంపించారు. ఇంకా అంటే మేము కూడా ఇప్పుడు జూన్ వచ్చేసింది కదా, ఇంకా స్కూల్కి స్కూల్స్ రీఓపెన్ చేసే టైం అయిపోయింది. యాక్చువల్గా అంటే ఎప్పుడు తనే తీసుకొచ్చి దింపుతారు, మళ్ళీ తీసుకె తీసుకుని వెళ్తారు. ఈసారి అంటే తనకి ఆఫీస్ వర్క్ అది కొంచెం ఎక్కువ ఉంది, కుదరట్లేదు. సెకండ్ సాటర్డేకి వస్తా అని ఆయన అంటున్నారు. ఆ సెకండ్ సాటర్డే తర్వాత సండే జూన్ సిక్స్టీన్త్ నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుంది. నాకు పిల్లలతో ఇబ్బంది అయిపోతుంది. అంటే ఇప్పుడు టూ మంత్స్ ఇంట్లో లేం కదా, చల్ల చెదరగా ఉంటుంది కదా ఇల్లు అంతా సర్దుకోవడం, డస్టింగ్ చేసుకోవడం. నాకు కూడా ఈ బ్యాక్ టు రొటీన్ వర్క్కి అలవాటు పడడానికి టైం పడుతుంది కాబట్టి నేను ఒక వన్ వీక్ అన్నా ముందు వస్తా అని చెప్పని అన్నాను. కుదిరితే ఈ వీకెండ్ వచ్చి తీసుకెళ్తా అన్నారు. ఇంకా కుదరకపోతే మరి నువ్వే వస్తా అంటే చూస్తాను, ఈ వెన్స్డే కానీ నెక్స్ట్ వెన్స్డే కానీ టికెట్స్ అయితే తీస్తానని చెప్పని అన్నారు. మోస్ట్లీ ఆయనే వచ్చి తీసుకెళ్తారు నాకు తెలుసు. మేమున్న ఇంకో టూ త్రీ డేస్కి అంటే మేము ఇంకా వన్ వీక్ ఉన్నా ఈ పళ్ళన్నీ అప్పటికి సరిపోతాయి అనుకోండి. మా పాప రసాలు తింటది కానీ మా వాడు తినడు, వాడి గురించనే పంపించారు మెయిన్. సో అదన్నమాట వాళ్ళ వీడియో. నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చిందో లేదో, లేదా మీరు ఏ ఊరు నుంచి అంటే ఇక్కడ నేను కాకినాడ చెప్పాను, రాజోలు చెప్పాను, మోరే చెప్పాను, మలికిపురం చెప్పాను, హైదరాబాద్ చెప్పాను. ఇవన్నీ కాకపోయినా మీరు ఏ ఊరు నుంచి నా వీడియో చూస్తున్నారు అనేది సరదాగా కామెంట్ చేయండి. ఊరికే తెలుసుకొని సరదా పడతాను.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం Saradaga Na Payanam lo. ఎన్ని పళ్ళు ఉన్నాయో లెక్క పెట్టేశాను, మీరు కూడా లెక్క పెట్టుంటే కామెంట్ చేసి చెప్పండి. ఇవి పాతవి రసాలు, పదిహేను కాయల వరకు ఉన్నాయి ఇంకా అవి. ఇవి ఎన్ని ఉన్నాయో నేను చెప్పను, మీరు కౌంట్ చేసి ఉంటే చెప్పండి. మామిడి పళ్ళు తినే ముందు కనీసం ఇరవై నిమిషాలను నీటిలో నానబెట్టాలి, అందుకని ముందుగానే పళ్ళన్నీ వీటిని ఇప్పుడు వాష్ చేసేసి డ్రై చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చల్ల చల్లగా కావాల్సినప్పుడు హ్యాపీగా తినొచ్చు.